125వ కీర్తన 2వ వచనాన్ని చదువుతాను. యెరూషలేం వెళితే యెరూషలేం చుట్టూ కొండలు ఉంటాయి. యెరూషలేం పట్టణం చుట్టూ కొండలు ఉంటాయి. దేవుడు అంటాడు, రేపు ఐగుప్తు ప్రజల నుండి నేను మిమ్మల్ని వేరు చేస్తాను, మీరు నాకు ప్రజలైతారు, నేను మీ దేవుడైతాను. నేను దిగి వచ్చింది అందుకే. ఆ విధంగా చేసి నేను ఏం చేస్తానంటే, యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్టు నా ప్రజల చుట్టూ ఇది మొదలుకొని నిత్యము, ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ యెహోవా ఉండును. హల్లెలూయా. ఇది మొదలుకొని అంటే నువ్వు ప్రత్యేకింపబడిన దినము మొదలుకొని యెహోవాకు నిన్ను తన ప్రజగా చేసుకొని ఆయన నీకు దేవుడై ఐగుప్తీయుల భారము నుండి నిన్ను విడిపించి ఆయన యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్టు యెహోవా తన ప్రజల చుట్టూ ఉండును. ఎందుకు ఉంటాడు? మళ్ళా ఐగుప్తీయులు మీ దగ్గరికి రాకుండా. ఎందుకు ఉంటాడు? భక్తిహీనత మీ దగ్గరికి రాకుండా, నా దగ్గరికి రాకుండా. ఈ భక్తిహీనత నన్ను గోతిలో పడేస్తుంది కాబట్టి భక్తిహీనత నా దగ్గరికి రాకుండా నా దేవుడైన యెహోవా, ఆ కృపగల దేవుడు యెరూషలేము పట్టణము చుట్టూ పర్వతాలు ఉన్నట్టుగా ఇది మొదలుకొని యెహోవా నిత్యము నా చుట్టూ ఉండును, నా చుట్టూ ఉండును. నేనెటు చూసినా యెహోవానే, నేనెటు చూసినా యెహోవానే. సాతానుడు ఏ పరిస్థితిలో కూడా నా వద్దకు రావటానికి అవకాశం లేదు. దయచేసి గమనించాలి. నీ చుట్టూ అంటే నీ భార్య చుట్టూ, నీ పిల్లల చుట్టూ. దయచేసి గమనించాలి. మన పిల్లలు ఎక్కడో ఉద్యోగాలు చేస్తున్నారు, ఎక్కడో చదువుకుంటున్నారు, ఎక్కడో ట్రైనింగ్లు అవుతున్నారు. దేవుడు అంటాడు, నీ చుట్టూ యెహోవానైనా నేను నిత్యము ఉంటాను. మన బిడ్డలు ఎక్కడున్నా నీ చుట్టూ ఉన్న దేవుడు నీ ఆస్తి చుట్టూ, నీ సంపాదన చుట్టూ, నీ పిల్లల చుట్టూ, నీ ఆరోగ్యము చుట్టూ ఎప్పుడూ ఉంటారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు. స్వరూపన మీ పిల్లలు ఎక్కడ? లండన్ అంటాడు. రమణన్న మీ పిల్లలు ఎక్కడ? బెంగళూరు, తిరుపతి అంటాడు. జేమ్స్ అన్న మీ పిల్లలు ఎక్కడ? విజయవాడ అంటారు. మన బిడ్డలు చాలామంది చాలా దూరాల్లో ఉండి చదువుకుంటా ఉన్నారు. చాలా డబ్బులు ఖర్చు పెట్టాం. మన బిడ్డల చుట్టూ, మన సంపాదన చుట్టూ చుట్టూ ఉంటాడు ఆయన.
ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీ చుట్టూ ఉండును. కుందేలు గోతిలో పడినట్టుగా సాతానుడు నీ కొరకు గోతిని తవ్వి కనిపెడతా ఉంటాడు. అందులో పడితే ఇంకా మనం పైకొచ్చే ప్రసక్తి లేదు, పైకొచ్చే ప్రసక్తి లేదు. దేవుని పిల్లలుగా మీకు ఒక తండ్రిగా నేను చెప్తున్నా, మీ కష్ట దినములు పోగొట్టును. యెహోవా తన ప్రజలను ఎడబాయడు, ఎడబాయడు ఆయన. మూడవది వాక్యం సెలవిస్తుంది, తన స్వాస్థ్యమును విడనాడడు. తన స్వాస్థ్యము, స్వాస్థ్యము అంటే స్వయార్జితం, కష్టపడి సంపాదించుకున్న దాన్ని స్వాస్థ్యం అంటారు. పిత్రార్జితం, తండ్రుల నుండి వచ్చిన ఆస్తిని పిత్రార్జితం. ఈ మందిరం స్వయార్జితం, దయచేసి గమనించాలి. స్వయార్జితం, స్వాస్థ్యం అంటారు. దేవుడు పరలోకం నుండి దిగి వచ్చి ఆయన నిన్ను సంపాదించుకోవటానికి సిలువలో తన ప్రాణాన్ని పెట్టి తన రక్తంతో కడిగి నిన్ను తన ప్రజలుగా చేసుకున్నాడు. నీవు ఆయన స్వాస్థ్యం, ఆయన స్వాస్థ్యమును విడనాడడు. నువ్వు కష్టపడి సంపాదించిన సంపాదన విడిచిపెట్టేస్తావా? నీ సైకిల్ కష్టపడి సంపాదించినావు, వదిలేస్తావా? నీ స్కూటర్ పోయింది, దొరికింది, వదులుతావా? ఇది నా కష్టార్జితం. దేవుడు కష్టపడి సంపాదించుకున్న స్వాస్థ్యము నీవు, ఆయన నిన్ను విడనాడడు. అయితే నువ్వు విడిచిపెడితే ఆయన ఏమి చేయలేడు, నువ్వు విడిచిపెడితే ఆయన ఏమి చేయలేడు. దయచేసి గమనించాలి. నీవు ఆయన్ను విడిచిపెట్టినట్టు, ఆయన నిన్ను విడిచిపెట్టినట్టు వెంటనే మనకు తెలియదు, వెంటనే తెలియదు మనకి. కొన్ని కాలాలు, కొన్ని రోజులు పోవాలి, మాసాలు పోవాలి, సంవత్సరాలు పోవాలి. సైతాను చాలా కుయుక్తిగా దేవుడు నిన్ను విడిచినట్టు తెలియకుండా చాలా మేనేజ్ చేస్తూ ఉంటాడు. డబ్బులు బాగా వస్తూ ఉంటాయి, అందరూ మన చుట్టూ హాయ్ బాయ్ అంటారు. ఏ మేం బాగున్నాం, నో ప్రాబ్లం అని అనుకుంటా ఉంటాం. ఒకరోజు అంత దూరం తీసుకెళ్ళి ఇంకా దేవుడు నీకు అందుబాటులో లేడు అన్న టైంలో గోతిలో పడేస్తాడు. ఆ రోజు భయం నీ గుండెల్లోకి వస్తుంది, అవమానం నీ గుండెల్లోకి వస్తుంది, దుఃఖం నీ గుండెల్లోకి వస్తుంది, నిద్ర మానుకోవలసి వస్తుంది.
ఏడవాల్సి వస్తుంది. ఎవరిప్పుడు నాకు సహాయం చేసేది అని దిక్కులు దిక్కులు మనం చూడాల్సి వస్తుంది. ఏ దిక్కులోనూ మనకు సహాయం దొరకదు, ఎందుకంటే ఆయన్ను మనం విడిచిపెట్టేశాం కాబట్టి. దేవుని బిడ్డలు, ఈ రోజున ఆయన అంటాడు, నీ కష్ట దినాలు నేను పోగొడతాను, మీరు నా ప్రజలు, మిమ్మల్ని నేను ఎడబాయను, నేను మిమ్మల్ని విడనాడను. మూడు విషయాలు. మీ కష్ట దినములు పోగొడతాను, మిమ్మల్ని నేను ఎడబాయను, మిమ్మల్ని నేను విడనాడను. ఎంత గొప్ప మాటలో ఆలోచించండి. ప్రభు మనల్ని ఎడబాస్తే చాలా పరిస్థితి. ఒక కూతురు ఒక ఇంట్లో నుండి ఒక రాత్రి కనిపించలేదు, ఎంత అల్లకల్లోలము. దేవుడు నిన్ను ఎడబాస్తే అల్లకల్లోలమే, అల్లకల్లోలమే. అది సముద్రములో పలానా దగ్గర తుఫాను రేగి వాయుగుండంగా మారి పలానా దిశగా వెళుతుంది అంటారు. తెలుసు, దాన్ని ఎవడు ఆపలేడు. తెలుసు, వాతావరణ శాఖ వారు చెప్తారు, పలానా దగ్గర తుఫాను రేగింది, వాయుగుండం రేగి తుఫానుగా మారి 200 కిలోమీటర్ల వేగంతో గాలి వీస్తుందని తెలుసు. ఎవ్వడూ ఆపలేడు. దేవుడు ఎడబాస్తే తుఫానే, తుఫానే. నన్ను ఎడబాస్తే నా భార్యను ఎడబాసినట్టే, నా భార్యను ఎడబాస్తే నా పిల్లల్ని ఎడబాసినట్టే. దేవుడు చాలా గౌరవంగా చెప్తున్నాడు, నేను మీ దేవుడు, మీరు నా ప్రజలు, నేను మీ కొరకు దిగి వచ్చాను. ఐగుప్తు నుండి మిమ్మల్ని విడిపించి వాగ్దాన దేశమైన కనానుకు తీసుకెళ్తాను. అక్కడ పాలు తేనెలు ప్రవహించే దేశం అది, అక్కడ మిమ్మల్ని ఉంచుతాను. ప్రభు మనతో చెప్తున్నాడు, నేను మిమ్మల్ని ఐగుప్తు ప్రజల నుండి వేరు చేశాను. ఐగుప్తుల బరువు ఇజ్రాయేలుల మీద నుండి తప్పించినట్టు పాపమనే బరువు, శాపమనే బరువు మన మీద నుండి తప్పించి ఆ కృపగల దేవుడు మహిమాన్వితమైన తేజస్సులో అమరుడుగా ఉన్న ఆ గొప్ప దేవుని సన్నిధానంలోకి మనల్ని తీసుకెళ్ళటానికి నేను మీ దేవుడను, నేను దిగి వచ్చాను, మీరు నాకు ప్రజలు, నేను మీకు దేవుడుగా ఉంటాను అని చెప్పి నేను మిమ్మల్ని విడనాడను, నేను మిమ్మల్ని ఎడబాయను.